విజయనగరం జిల్లా రాంభద్రాపురం మండలంలో ఆరు నెలల పసికందుపై జరిగిన అత్యాచారాన్ని మంత్రులు కొండపల్లి శ్రీనివాస్, గుమ్మడి సంధ్యారాణి తీవ్రంగా ఖండించారు. ఆసుపత్రిలో బాధిత కుటుంబాన్ని కొండపల్లి శ్రీనివాస్, ఎమ్మెల్యే అతిథి గజపతిరాజు పరామర్శించారు. నిందితుడికి కఠిన శిక్ష పడేటట్లు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
ఈరోజు రాంభద్రపురం మండలంలో జరిగిన ఒక ఆరు నెలల బేబీకి జరిగిన విషయం మీద చాలా బాధాకరం అయిన విషయం. దాని గురించి చాలా అందరూ ఇలాంటి అంటే విజయనగరం జిల్లా ఎంతో ప్రశాంతమైన జిల్లా, అలాంటి ఈ జిల్లాలో ఆ రకంగా జరగడం చాలా బాధాకరంగా నేను భావిస్తున్నాను. ఎవరైతే ఉన్నారో వాళ్ళని కస్టడీలో తీసుకొని, ఎస్పీ గారు కస్టడీలో తీసుకొని ఆల్రెడీ దాన్ని నిర్ధారించి ఆయన్ని ఆయన పైన ఏదైతే సెక్షన్స్ ఉన్నాయో, ఆ అటెంప్ట్ సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. కస్టడీలో తీసుకొని రేపు కోర్టుకి ఎప్పుడైతే కోర్టుకి కూడా సబ్మిట్ చేసి ఆయనకి శిక్ష పడే విధంగా చర్య.
నే నేరెళ్ల వలస గ్రామంలో ఉయ్యాలలో ఉన్న శిశువుపై దూరపు బంధువు వెంకన్న అనే వ్యక్తి అత్యాచారం చేశాడు. తల్లి సరుకులకు వెళ్లి ఇంటికి వచ్చి చూడగా వెంకన్న శిశువును ఉయ్యాలలో పడేసి పారిపోయాడు. వెంటనే తల్లి కేకలు చేయగా చుట్టుపక్కల వారు నిందితుణ్ణి పట్టుకొని పోలీసులకు అప్పగించారు. ఉయ్యాల అంత నెత్తుటి మరకలు ఉండటంతో పాపను జిల్లా ఆసుపత్రికి తరలించారు. సరైన సమయంలో తీసుకురాకపోవడంతో ప్రమాదం తప్పిందని డాక్టర్లు చెప్పుకొచ్చారు.